Hello all, welcome back to my channel. ఈరోజు నా ఆఫీస్ వర్క్‌కు ముందు రొటీన్ ఎలా జరుగుతుందో చూపించబోతున్నాను. ఉదయం లేచాక ఫ్రెష్ అయ్యి హాట్ వాటర్‌తో నా డే స్టార్ట్ అవుతుందన్నమాట. నైట్ పడుకునే ముందే జీలకర్ర, మెంతులు, చియా సీడ్స్ మరియు సోంపులు నానబెట్టి ఉంచుకుంటాను. వాటిని ఉదయం ఉడకబెట్టుకొని ఈ వాటర్ తాగేస్తాను. దాంతోపాటు హనీ అండ్ లెమన్ కూడా యాడ్ చేసుకుంటున్నా. ఎందుకంటే మెటబాలిజం బాగా వర్క్ అవుతుందని రెగ్యులర్‌గా ఈ వాటర్ తాగుతూ ఉంటాము. ఎంచక్కా ఈ వాటర్ అయితే తాగేసాను. అదేంటో మనము నైట్ పడుకునే ముందు కిచెన్ క్లీన్ చేసి పెట్టుకున్నామే అనుకోండి, ఉదయం డే చాలా హ్యాపీగా అండ్ ఫ్రెష్‌గా స్టార్ట్ అవుతుందని నేనైతే అనుకుంటాను. మీరు కూడా అంతేనా? సరే మరి ఈరోజు లంచ్‌లోకి నేనైతే పప్పన్నం రెడీ చేస్తున్నాను. ఇలా వంట చేస్తున్నానో లేదో మా చిన్న బాబు అయితే లేసేశారు. ఇంకా మా ఆయన అయితే మార్నింగే మాకంటే ముందే లేసేసి వాకింగ్‌కి అయితే వెళ్తారు. నేను లేవడం అయితే ఇంకా ఆఫ్టర్ సెవెనే లేస్తాననమాట. ఇలా వంట చేస్తున్నప్పుడు ఆయన అయితే వచ్చేసారు. ఇంకా పిల్లల్ని ఆయనే చూసుకుంటారు. పెద్దోడికి, చిన్నోడికి స్నానం చేయించడం, ఇంకా వాళ్ళను ఫ్రెష్ అప్ చేయించడం, దాంతోపాటు పెద్దోడికి స్కూల్‌కి కూడా రెడీ చేయాలి కదా! ఆయనే రెడీ చేస్తారు. ఇంకా ఆయన పనిలో ఆయన బిజీ, నా వంటలో నేను బిజీ. సరే మరి టిఫిన్‌కి ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా! లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. టిఫిన్‌కి ఈరోజు దోశ చట్నీ చేశానన్నమాట. కొబ్బరి చట్నీ. నాకైతే కొబ్బరి చట్నీ, కొబ్బరి లేకుండా దోశ చట్నీ పెద్దగా నచ్చదు. సో ఖచ్చితంగా కొబ్బరి యూస్ చేసి నేను చట్నీ చేస్తానన్నమాట. అలా అని రోజూ టిఫిన్స్ చేయను. ఎప్పుడో కుదిరినప్పుడు, ఇంకా వీలున్నప్పుడు మాత్రమే టిఫిన్ చేస్తానన్నమాట. ఎంచక్కా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఆహా! మా ఇంట్లో అయితే కొబ్బరి చట్నీ చాలా లవర్స్ ఉన్నారు. చాలామంది లవర్స్ ఉన్నారు. సరే మరి అలా అయిపోయింది. దోశలు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో నెయ్యి ఉన్నప్పుడు నెయ్యి యూస్ చేయకుండా ఉంటామా? ఆహా! ఖచ్చితంగా దోశల్లోకి నెయ్యి అయితే కావాల్సిందే. సో అలా నెయ్యి వేసి దోశలు అయితే వేసేసాను. టిఫిన్ చేసేసాము. ఎంచక్కా టిఫిన్ అయిపోయిందిగా. రాగులను నైటే నానబెట్టాను. ఎందుకంటే రాగి జావ తాగడం చాలా హెల్దీ కదా. సో దాంతోపాటు ఇంట్లో రాగి జావ చేయక చాలా రోజులైంది. మా పెద్దోడు, మా చిన్నోడు మిస్ అవుతున్నారు. సో అలా అని రాగి జావ కోసం రాగులను నానబెట్టాను. సో ఈవినింగ్ వెళ్ళి గిన్నెకి ఇచ్చేసి నెక్స్ట్ రొటీన్లో చూపిస్తాను రాగి జావ. సో అంతా అలా ఇంట్లో వర్క్ అయిపోయింది, క్లీన్ అయిపోయింది. నా వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇలా నా వర్క్ స్టార్ట్ చేద్దామని కూర్చుంటానో లేదో మా చిన్నోడైతే ఎక్కడున్నా సరే హాజరైపోతాడు. మా పెద్దోడైతే స్కూల్కి వెళ్ళిపోయారు. మా ఆయన స్కూల్కి పంపించేసి వచ్చేసారు. ఇంకా ఆయనకు కూడా ఆఫీస్ టైం అవుతుంది. ఇక ఇలా నా డే స్టార్ట్ అవుతుంది. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఎలా అనిపించిందో మర్చిపోకండి. న్యూలీ చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి and do support me. Thank you so much for watching this video. Love you all.